RaghavaSastry నమస్కారం అండి. కార్తీక మాస కార్తీక పురాణం పంతొమ్మిదో అధ్యాయం పఠనం. చాతుర్మాస్య వ్రత ప్రభావము నిరూపణ. ఈ విధంగా నైమిషారణ్య మహా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందని స్తోత్రం చేసినట్టుమాట. జ్ఞానసిద్ధుడు ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడైన వేదవేద్యుడని, వేదవ్యాసుడని, అద్వితీయుడని, సూర్యచంద్రే నేత్రములుగా గలవాడని, సర్వాంతర్యామి అని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడేవాడని, నిత్యుడని, నిరాకారుడని, సర్వజనులచే స్తుతింపబడినటువంటి మాధవ, నీకు ఇవే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతులైనటువంటి ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరించము. నీ దర్శన భాగ్యం వల్ల మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుండి బయటపడలేకుంటిమి, మమ్ము ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు చేసినా విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, మమ్మల్ని కాపాడము అని భయమచ్చి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర పఠనమునకు స్తోత్ర వచనమునకు నేనెంతో సంతోషించి నీకు ఇష్టమైన వరమును కోరుకొనుము అని పలికాను. అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడు కా కాలేక శ్లేష్మమున చేపడిన ఏ ఉలై కొట్టుకు కొట్టుకుంటున్నాను. కనుక నీ పాదపద్మములపై నా ధ్యానముండు ధ్యానముండునట్టుగా అనుగ్రహించము, మరి ఏది నాకు అక్కర్లేదు అని వేడుకోను. అంతా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అట్లే వరం చిత్తుని. అదీగాక మరొక వరం కూడా నీకు కోరుకొనము అని ఇచ్చేదను. ఈ లోకబంధు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేస్తున్నారు. అట్టి వాళ్ళ పాపములు పోవటకే ఒక వ్రతమును కల్పించుతున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానమై ఆలకింపుము.
నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రమున శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీక మాసం శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యం అని పేరు. చాతుర్మాస్య వ్రతము. ఈ కాలంలో చేయ వ్రతములు నాకు మికిలి ప్రీతి ప్రీతికరము. ఈ వ్రతము చేయ వారకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యము చాతుర్మాస్యములందు వ్రతము చేయని వారు నర నరక కోపమ నరక రూపమ నరక కోపమబడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యము తెలియజే తెలియ తెలియకుండియు తెలిసి ఉండి వ్రతము చేయ వారికి చేయని వారికి బ్రహ్మహత్యాది పాపములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమంగా నియమితంగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాఖములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలను. మళ్ళా దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములు, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలను. నా యందు భక్తి గల వారికి పరీక్షించకే నేను నిద్రా వ్యాజ్యమున శయనితును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యల యందును భక్తి శ్రద్ధలతో పఠించేవారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులను బోధించి మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముఖి శేషపాను మీద పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధములకు మునులకు చాతుర్మాస్య వ్రత మహాత్మ్యమును ఉపదేశించెను. ఈ రత్ ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను. కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారము ముని పంగులందరూ ఈ చాతుర్మాస్య వ్రతము ఆచరించి ధన్యులై వైకుంఠ వైకుంఠమును కలిగి.
పంతొమ్మిదవ రోజు పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము. ఏకో ఏకోపవింశాధ్యాయము ఏకోపవింశాధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. కావున కార్తీక మాస కథ విన్నవారికి, పఠించిన వారికి శ్రీ విష్ణుమూర్తి సాన్నిధ్యము పొందుట తథ్యము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. తథాస్తు.